మాత్రం చెప్పకపోయినా ఆయన పెద్దవాడు, ఆయన జెంటిల్మెన్. నేను వైసీపీలో ఉన్నప్పుడు చెప్పా, గద్దె రామ్మోహన్ జెంటిల్మెన్ అంటే కలిసేవాడిని, కానీ వంశీతో కలవని చెప్పా. ఇది ఆ రోజు మీడియా చూసుకుంటూ ఉంటుంది, ఇదే స్టేట్మెంట్ ఉంటుంది. అదే గద్దె రామ్మోహన్ రావు నాకు మాట మాత్రం చెప్పకుండా చేసినా నేను చదువుకునేటప్పుడు శాసనసభ్యుడనే గౌరవంతో నేనేం మాట్లాడాలి ఆయనతో, అడగండి గద్దె రామ్మోహన్ గారు. తర్వాత గద్దె అనురాధ గారు నా కాన్స్టిట్యూన్సీకి వచ్చినప్పుడు వాస్తవం, రామవరప్పాడు సర్పంచ్ ఏ పార్టీకి చెందిన ఆవిడ, ఆ పార్టీకి వెళ్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు నన్నేమంటాయి. అదే మాట నేను మేడంతో పిఏ సంగతి రవీంద్రనాథ్ ఫోన్ చేశాను, మాట్లాడా, పొరపాటు జరిగింది, మాకు తెలియక వచ్చాం, వైసీపీ అని అనుకోకుండా వచ్చాం, వైసీపీ మీద నేను యుద్ధం చేశా. ఆ రోజు ఎవరు రాలా గన్నవరం, ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గాని ఉండవల్లి శ్రీదేవి గాని వీళ్ళిద్దరూ తప్ప అక్కడ ఎన్నికల ముందు ఆవిడ 2 రోజులు ముద్దరబోయిన ఇన్ఛార్జ్ చంద్రబాబు గారు వేశారు కాబట్టి ఆయన గాని, ఈ నా నియోజకవర్గంలో 6 శాసనసభ్యులు బతుకున్నారు, నా ముందు పోటీ చేస్తున్నారు, 6 నలుగురు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మూర్పూరు బాలకృష్ణ గారు 94 సంవత్సరాలు, రత్నబోస్ గారు తెలుగుదేశం కాంగ్రెస్ వెళ్ళి ఇప్పుడు పార్టీలో లేకపోయినా, అలాగే ముద్దరబోయిన వెంకటేశ్వర గారు ఇండిపెండెంట్ గా గెలిచి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. అలాగే గద్దె రామ్మోహన్ రావు రాజు అక్కడ శాసనసభ్యుడిగా ఇక్కడ పనిచేస్తున్నాడు శాసనసభ్యుడిగా. నలుగురు శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఉన్నప్పుడు నాకు ఎవరితో నాకు ఒకరి అభిప్రాయాలు ఎందుకు వస్తాయి? నేను మేడం నేను అడిగిన మాట వాస్తవం. నా నియోజకవర్గంలో వైసీపీ శ్రేణులు మేము యుద్ధం చేశాం, ప్రాణాలు అడ్డంగా పెట్టి పోరాడాం. చంద్రబాబు నాయుడు గారి భీషణ ప్రతిజ్ఞకు అసెంబ్లీలో కారణమైన సీట్లో పోటీ చేసి రాత్రి 2 వరకు తిరిగి వైసీపీని నేనేమి ఇప్పుడు దిక్కుమాల తెలుగుదేశం పార్టీ వాళ్ళు అతను నా ప్రత్యర్థి పేరు పత్తా చెప్పడం నాకు ఇష్టం ఉండదు. అతను తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కొంతమంది టచ్ అవ్వడం వాస్తవం, మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. అవి త్వరలో అది అధిష్టానానికి చెప్తా, అవి బయట పెడతా. అలాగే చాలా కొద్ది మంది మేమందరం యుద్ధం చేసాం, తెలుగు యువత కార్యకర్తలు కానీ తెలుగు యువత బలోపేతం చేసి 6,000 మందిని తీసుకెళ్లా, తెలుగు మహిళలతో కమిటీ చేసి 5,000 మందితో మీటింగ్ పెట్టారు. నేను తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేశా. అలాంటిది ఇట్లాంటి పిచ్చి వార్తలు రాదు. అలాగే అనుచరులు సైతం ఇంకోటి రాశాడు. ఇంకోటి ఏంటి, పార్టీ కేడర్తో నాకేం విభేదాలు లేవు, అన్లెస్ అంటిల్ వంశీ అనేవాడితో టచ్ లో ఉన్న కూడా ఏదైనా ఉంటే అంత తప్ప. టేక్ my word, మీరు అడగండి. ఈవెన్ నేనేమి మందు వ్యాపారం చేసేదో ఇంకో వ్యాపారం చేసేదో నాకు వాటలు కావాలని అడిగే మనిషిని కాదు. నేను చంద్రబాబు గారికి చెప్పా, ఎట్టి పరిస్థితుల్లో నా నియోజకవర్గం చాలా ఇబ్బంది ఉంటుంది సార్, ఇది ముందే చెప్పా. నా మాట ఇది కష్టం అవుతుంది సార్, 15 సంవత్సరాలు ఇక్కడ ఉండేలేడు సార్, ఏదో హ్యాండిల్ చేయడం కష్టం అవుతుందంటే అన్ని నేను చూసుకుంటాను, నాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినా ఒక్కడు కూడా పదవిలో పదవి తీరా. తెలుగుదేశం పార్టీ ఎక్కువ మంది నాయకులకు పదవులు ఉండబట్టి నేను ఎవరికి లెటర్ కూడా ఇవ్వాలి. ఇది సుస్పష్టంగా చెప్పదలుచుకున్నాను సార్. నేను పార్టీలో కొత్తగా వచ్చా, సార్ ఎవరికి ఇచ్చుకున్నా నాకు అభ్యంతరం లేదని చెప్పాను. ఇదే మాట నా కింద ప్రతి నాయకుడికి చెప్పిన పరిస్థితి. ఇట్లాంటి పనికిమాలిన రాతలు రాపిచ్చిన దీని వెనక ఉంది ఎవరో నేను మీకు చెప్తాను. నెక్స్ట్ పార్టీ క్యాడర్తో మీకు మంత్రి గురించి చెప్పింది పూర్తిగా వాస్తవం. మంత్రి చంద్రబాబు గారు ఇస్తే నేను మంత్రిని అవుతా తప్ప ఈ కార్యకర్తలు ఈ వెధవలో చెప్తే నేను మంత్రిని కాను. అలాగే నేను మోనార్క్ అన్నారు. నేను మోనార్క్ కాదు, డెఫినెట్ గా కాదు. 200% మళ్ళీ చెప్తాను, నేను ఫైటర్. అదే జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి. ఈ రాసిన సాక్షి, సాక్షికి మనస్సాక్షి ఉంటే మీరు నాకు మోసం చేశారా, నేను మీకు మోసం చేశాను? మీ దగ్గర నుంచి ఏమైనా దొంగిలించానా? మీ బీఫారా దొంగిలించానా? మీరు ఆ రోజున 24 మంది ఓడిపోతే 19 మంది అభ్యర్థులు మార్చి పారేసిన పరిస్థితి. బొప్పన భవకుమార్ కానీ, నన్ను కానీ, రాజమండ్రి రౌత్ సూర్యప్రకాష్ 30,000 ఓడిపోయినా తీసేయటమే, 300 ఓడిపోయినా నన్ను తీసేయటమే. ఎంతమందిని తీసేసి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ 164 సీట్లు 80% 140 మంది అభ్యర్థులు మార్చగలరా జగన్మోహన్ గారిని అడుగుతున్నా. అలాగే తిరుపతి లడ్డు ఏంది వాసి ఇవన్నీ పెంట ఏంటి అసలు, ఇదేంటి యూసెస్ ఏంటి? రాష్ట్రం ఇది రావణ రాష్ట్రమా? ఇలా ఇలా తగలబడిపోయిన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితే అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో, ఆయన రావాలనే ఉద్దేశంతో నేను 3 సార్లు 15 రోజుల పాటు ఆ యజ్ఞాలు యాగాలు చేసినప్పుడు చాలా.